జాపాలి ఆంజనేయ స్వామిగా భక్తులు ఇక్కడ పిలుస్తున్నారు. ఈ జపాలి ఆంజనేయ స్వామికి ఎదురుగా ఉన్న ఈ తీర్థం ఏంటి అంటే రాముని యొక్క గుండం అనమాట. అంటే అక్కడ రావణాసురుని సంహరించిన తర్వాత రాముడు ఇక్కడే వచ్చి స్నానం చేశారు అని మనకి పురాణాలు అయితే చెబుతున్నాయండి. ఈ క్షేత్రానికి అంత గొప్ప చరిత్ర అయితే ఉంది. చూస్తున్నారు కదా, ఈ అడవి ప్రాంతం మధ్యలో ఇన్ని పెద్ద పెద్ద చెట్ల మధ్యలో స్వామివారు ఇక్కడ స్వయంభుగా వెలిసారు అంటే చాలా గొప్ప విషయం అండి. అది తిరుమల కొండ పైన చూసారు కదా, స్వామివారి ఆలయం అయితే ఎంత చక్కగా ఉందో. అక్కడైతే మనకి నాలుగు స్తంభాలు అనేవి కనిపిస్తున్నాయండి. ఇక్కడే మనకి ఆంజనేయ స్వామికి ఎదురుగా మనకి ఒక చెట్టు అయితే కనిపిస్తుందండి. చెట్టు మొదట్లోనే స్వయంభుగా ఏర్పడినటువంటి వినాయకుడి ఆకారం కూడా ఉంటుంది. ఇక్కడ కనిపిస్తున్న స్వామివారి ఆకారం అయితే ఎవరు కూడా కట్టింది కాదండి, ఎవరు కూడా మళ్ళీ చుట్టినది కూడా కాదు. చెట్టు నుండి స్వయంభూగా ఉద్భవించిన ఆకారం అండి ఇది. ఆలయానికి చేరుకున్న భక్తులందరూ మొదటిగా ఇక్కడ దర్శించుకున్నాకనే ఆంజనేయ స్వామి దగ్గరికి దర్శనానికి అయితే వెళ్తారు. ఇలా ఈ మెట్ల మార్గం నుంచి అయితే మనం లోపలికి అయితే వెళ్ళొచ్చండి. లోపల మనకి టెన్ రూపీస్ టికెట్ అయితే తీసుకుంటారు. ఇంకా మనకైతే స్వయంభుగా వెలిసిన ఆంజనేయ స్వామి వారి దర్శనం అయితే ఇక్కడ చూపిస్తున్న ఫోటో లాగా ఉంటుందండి. జపాలి ఆంజనేయ స్వామి అని ఉంది కదండి, అలాగే స్వామివారు అయితే లోపల ఉంటారు. పక్కన జపాలి అనే మహర్షి కూడా అక్కడే ఉన్నారండి. ఇందాక చెప్పుకున్నాం కదండి, ఈ జపాలి అనే మహర్షి తపస్సు చేయడం వల్ల పన్నెండు సంవత్సరాలుగా తపస్సు చేయడం వల్ల ఆంజనేయ స్వామి అయితే ఇక్కడ స్వయంభుగా వెలిసారండి. అందుకే జపాలి ఆంజనేయ స్వామి అని పిలుస్తూ ఉంటారు ఈ క్షేత్రాన్ని. లోపలైతే మన మనకి ఇలా ఉంటుందండి. ఇప్పుడైతే మనకి బయట ప్రసాదం కూడా ఇస్తున్నారు. మనకి టెంపుల్ వ్యూ అయితే ఇలా ఉంటుంది. చూసారు కదా, ఈసారి మీరు కానీ తిరుమల వచ్చినట్టయితే కొండ మీద ఖచ్చితంగా చూడవలసిన ప్రదేశం అయితే ఇదండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.